Dhanvi Tata Motors present అయితే ఓపెనింగ్ చేస్తారండి. ఓపెనింగ్ సందర్భంగా ఏం ఆఫర్ ఇస్తున్నారు?
సార్, ఓపెన్ సందర్భంగా మా కస్టమర్కి వచ్చేసి 32 ఇంచులు టీవీ లేదా 65 క్యాష్ డిస్కౌంట్ ఇస్తాం సార్.
ఓహో.
ఎనీ వెహికల్స్ ఈ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి 22 వరకు సార్. ఈ మంత్
22 వరకు 32 ఇంచెస్ టీవీ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి వెహికల్ పర్చేస్ చేసిన వాళ్ళకి.
టీవీ లేదా 65 క్యాష్ డిస్కౌంట్ కానీ సార్.
డిస్కౌంట్ అన్నా తీసుకోవచ్చు. టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ నెల 22వ తారీఖు వరకు అయితే ఆఫర్ ఇస్తున్నారు.
అనంతపురం మరియు సత్యసాయి జిల్లాలో ఏకైక స్మాల్ కమర్షియల్ వెహికల్స్ డీలర్షిప్ మన ధన్వి టాటా వాళ్ళది. ప్రారంభోత్సవ ఆఫర్ కింద ప్రతి ఇంట్రా V70 వాహన కొనుగోలుపై ఖచ్చితమైన ఫారెన్ ట్రిప్ అయితే ఉందండి. మరియు ప్రతి వాహన కొనుగోలుపై 32 ఇంచెస్ ఎల్ఈడి టీవీ ఉచితంగా అయితే ఇస్తున్నారు. అతి తక్కువ డౌన్ పేమెంట్, అతి తక్కువ వడ్డీ రేట్, ఇంకా మరెన్నో ఆఫర్స్ అయితే ఉన్నాయి.
వెంటనే అయితే విజిట్ చేయండి. అడ్రస్ వచ్చి మన అనంతపురంలోనే అండి. రుద్రంపేట బైపాస్ నుంచి కేఎఫ్సి పక్కనే ఉంటది అనమాట. ప్రెసెంట్ అయితే ధన్వి టాటా మోటార్స్ ఓపెనింగ్ సందర్భంగా 65,000 ఎనీ వెహికల్ పర్చేస్ మీద మీకు డిస్కౌంట్ అయితే కల్పిస్తున్నారు. లేదంటే 32 ఇంచెస్ టీవీ కూడా కల్పిస్తున్నారండి. ఈ ఆఫర్ అయితే కొద్ది రోజులు ఉంటుంది. విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.